Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రకాశం జిల్లా పొదిలి పొగాకు వేలం కేంద్రంలో రైతుల ఆవేదన వెల్లువెత్తుతుంది. ఈ సీజన్లో గిట్టుబాటు ధరలు లేకపోవడంతో రైతులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న వేలం ప్రక్రియలో అధికారులు, దళారులు కుమ్మక్కై రైతులను మోసం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. రైతులు వివరాల ప్రకారం గత సంవత్సరం లో గ్రేడ్కు పొగాకు క్వింటాల్ పదిహేను నుంచి ఇరవై వేల వరకు ధర పలికిందని, కానీ ఈ సీజన్లో అదే గ్రేడ్కు కేవలం ఆరు వేల నుంచి ఏడు వేలకు మాత్రమే ఇస్తున్నారని తెలిపారు. వేలం హాల్లో పలు పలుమార్లు బేళ్లకు నో బిడ్ పెడుతూ వేలం వాయిదా వేస్తున్నారని, రైతులు రోజు తిరిగి తిరిగి రావాల్సి వస్తుందని వాపోయారు. కొనుగోలు మాత్రం సరిగా జరగటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక బయట దళారులు రైతుల వద్ద కిలో క్వింటాల్కు పదిహేను రూ పదిహేను వందల రూపాయలకు పొగాకు కొనుగోలు చేసి అదే బేళ్లు వేలం కేంద్రంలో ఏడు వేలకు విక్రయిస్తున్నారని రైతులు మీడియా ముందు ఆరోపించారు. దీని వెనుక అధికారులు, దళారులు కుమ్మక్కై ఉన్నారని వాళ్ళు పేర్కొన్నారు. రైతులు మాట్లాడుతూ ఇలా కొనసాగితే రైతుల కష్టాలు తీరవు అని, పొదిలి వేలం సూపరింటెండెంట్ ఉన్నంతకాలం ఈ అన్యాయం ఆగదని, ఆయన తక్షణమే బాధ్యతల నుండి తప్పించాలని, ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ప్రస్తుతం వేలం కేంద్రంలో ఉత్కంఠ వాతావరణం నెలకొంది. ఈ ఆరోపణపై పొగాకు బోర్డు అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సిందే.
ప్రకాశం జిల్లా. నా పేరు కనుమర్ల ఓబుల్ రెడ్డి. నేను మూడు బ్యానీలు పొగాకు వేస్తా. వేస్తుంటే దాదాపు వచ్చేసి మేము ప్రతిసారి బేళ్ళు పెడుతుంటే మా బేళ్ళు కొనకుండా దళార్ల బేళ్ళు మటుకు కొనడము. ఈరోజు మా బేళ్ళు దళార్లు కొంటే ఆ బేళ్ళను మరుసటి రోజు ఆ దళార్లు ఆ బేళ్ళం పెట్టడము అదేవిధంగా జరుగుతుంది. మా దగ్గర వచ్చేసి దళార్లు వచ్చేసి రైతు వారి దగ్గర పదిహేను వందలకు పన్నెండు వందలు కింటా ప్రకారం కొంటారు. మరుసటి రోజు వచ్చేసి బోర్డులో అదేవిధంగా వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయల ప్రకారంగా కొంటున్నారు. కానీ సూపరింటెండెంట్ని అడుగుతుంటే లెక్క చేయకుండా ఏం డ్రామాలు దెంగుతున్నావా ఏంది నువ్వు అని బెదిరిస్తున్నాడు. ఆల్రెడీ ఇప్పుడు త్రీ టైమ్స్ అడిగాము. అడిగినప్పుడు మూడు సార్లు అడిగినప్పుడు కూడా దాదాపుగా మేము అడిగినప్పుడల్లా మేము ముప్పై వేలు పెడితే ముప్పై వేలు అయిపోవడం. ఎందుకంటే మేము పాయింట్అవుట్ చేస్తున్నాం కదా, ఏంది సార్ ఏంది మా ఇది అని మేము రెస్పాన్స్గా మాట్లాడుతుంటే ఆయన ఏ డ్రామాలు దెంగుతావా ఏందనేది. ఆ విధంగానే రైతును చిన్న చూపు చూడడం, రైతును కేర్లెస్గా మాట్లాడడం, లెక్క చేయకపోవడం. మేము ఏది అడిగితే ఏది పాయింట్అవుట్ చేస్తాడు, ఏంది నువ్వు అడిగేది అని దౌర్జన్యంగా మా మీదకే వస్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్టు? ఎంతవరకు కరెక్ట్? మేము సమాజం ఇప్పుడు మేము అడిగిన అడిగే తప్ప రైతు వారిగా ఒక ఎంప్లాయీ ఉన్నప్పుడు మేము అడిగే హక్కు మాకుంది రైతులకు. ఏది సార్ ఇది పరిస్థితి అని అడిగితే ఎవరు అడిగితే వాని మీద పాయింట్అవుట్ చేయడం, వాని చెక్కులు ఆఫ్ చేయడం, ఇదే విధంగా జరుగుతుంది. గత మూడు నెలల నుంచి దీనిలో దళారుల వ్యవస్థ ఎక్కువ ఉంది. ఈ బోర్డులో వచ్చేసి పొదిలి బోర్డులో.
సో దళారీ వ్యవస్థ అంటే ఎట్లా అన్న? అది అది ఎలా ప-
అది అది క్లారిటీ రావాలి.
దళారులు వచ్చేసి
అది క్లారిటీ.
అలా ఇప్పుడు.
ఈరోజు మా వచ్చేసి ముప్పై వేలు పెడితే ముప్పై వేలు వచ్చేసి నోబేట్ చేస్తాడు. నోబేట్ చేసినప్పుడు బయట మేము వచ్చేసి ఆ ముప్పై వేలు ఎత్తకపోలేక పన్నెండు వందలకు వెయ్యి రూపాయలకు మాలాంటి రైతులు అమ్ముతుండ్రు. అంటే మేము అమ్మడం అమ్మడం లేదు. మాలాంటి రైతులు పాపం వాళ్ళు తీసుకుపోలేక, ఉండడానికి ప్లేస్ లేక, పెట్టడానికి లేక, ట్రాన్స్పోర్ట్ పెట్టుకోలేక, బయట పెట్టుకోవడానికి గోడౌన్ ఉంటే ఆ గోడౌన్ వచ్చేసి కూరుడు పాకు వాడుతున్నారు. బయట పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. లేకపోతే వాళ్ళు పన్నెండు వందల రూపాయలు లెక్క కూడా అమ్మేసారు దళారులకు. అదే బేలు వచ్చేసి ఈరోజు ఏడు వేల ఐదు వందలకు. లాస్ట్ టైం అడిగినప్పుడు కూడా ఇదే మాట చెప్పిండు, ఎక్కడో రుజువు తెలుసు అన్నాడు. రుజువు ఈరోజు తెలిసిన ముప్పై వేలు వచ్చేసి ఇలా ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే జరిగేది ఏంటంటే టార్గెట్ ప్రకారము దాదాపుగా ఇప్పుడు కొనడానికి వంద వేలు ఉంటే దళారులు వచ్చేసి మా దగ్గర కొన్న బేలు దళారులు పెట్టిన యాభై వేలు ఉంటాయి, రైతు వారి కొన్న యాభై ఉంటాయి. అలాంటివి వచ్చేసి రైతు వాళ్ళ వచ్చేసి రెండు వందల బేలు అయితే వాళ్ళ ఆగిపోతున్నాయి. మెయిన్ ఏం జరుగుతుంది, డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో మేము అడిగితే ఏం డ్రామా దెంగుతున్నావు ఏంది అంటాడు సూపరింటెండెంట్ గారు. మేము అడిగే బాధ్యత మాకు లేదా?
అంటే ఇప్పుడు మీ ఒక్కరికే జరిగిందంటారా మిగతా?
అందరికీ జరిగింది. ఎవరు అడిగితే ఎవరిని పాయింట్అవుట్ చేస్తారని, వాళ్ళ చెప్పులు ఆఫ్ చేస్తారని వాళ్ళు భయ భయపడుతున్నారు. కానీ మేము భయపడము. మాకు అవసరమైంది, మమ్మల్ని ఏం చేస్తాడు? పై లెవెల్ పోవాలంటే మాకు తెలుసు, ఎక్కడ చేయాలి ఏందనేది నాకు తెలుసు. ఆయన అనుకుంటున్నాడు డ్రామాలు దెంగుతున్నాడు అన్నాడు. ఆయన డ్రామా నా డ్రామా తెలుస్తుంది, తెలుసుకుందాం. ఏమవుతుంది ఏమవుతుంది కాదు, ఎంప్లాయీగా ఇదేనా ఆయన మాట్లాడే ప్రవర్తన? మేము అడిగితే ఎట్లా ఉండాలి? ఇది కాదు ఇది కాదని మాట్లాడాలి రైతు వారుగా. మమ్మల్ని డ్రామా దిగుతా అంటాడా? వ్యాపారస్తులకు మంచిగా అవుతాడా? ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. మీడియా ముందు మాట్లాడలేక కాదు, రైతులు అందరూ వస్తుంటే కూడా వాళ్ళను పాయింట్అవుట్ చేస్తారు, పాపం వాళ్ళు ఆగిపోతారు.
క్వశ్చన్ అడగండి.
ఏం చేస్తారు? ఎవరు బాధ వాళ్ళది. ఇంకేమన్నా ఉన్నతాధికారులకు నేను తెలియజేయమేమంటే దళారీ వ్యవస్థ వచ్చేసి దీంట్లో పూర్తిగా పైన మటుకు రేటు బాగానే ఉంటుంది, కానీ వీళ్ళు లోపరుచుకొని వీళ్ళు రేట్లు లోపల లోపల తగ్గించుకోవడం, సూపరింటెండెంట్ కానీ కింది స్థాయి వరకు దళారీ వ్యవస్థ ఎక్కువైపోయింది. సూపరింటెండెంట్ గారు మారితే కానీ దరిద్రం పోదు ఈ బోర్డుకు. ఓకేనా? ఇంకేమన్నా కావాలా? సూపరింటెండెంట్ గారు మారిపోతే దరిద్రం పోదు. కానీ నాది నలభై యాభై క్వింటాలు పోకుంది, నేను కాల్చేనే వేసుకుంటా, ఇబ్బంది ఏం లేదు. ఈయన ఏం చేయదలుచుకుంటే నేనేం చే దానికైతే నేను ఛాలెంజ్ చెప్తులే. ఎంప్లాయీకి ఎంత ఉన్నప్పుడు రైతుకు మాకు ఎంత ఉండాలి?